శాస్త్ర సాంకేతికత, సమాచార పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు, నిరుపేదల నుంచి నేతల వరకు ఏ ఒక్కరిని వదలకుండా అడ్డగోలుగా దోపిడీ చేసేస్తున్నారు. సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని చాకచక్యంగా తప్పించుకున్న మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి నరసింహులు ఫేస్ టు ఫేస్.
దేశంలో సైబర్ నేరగాళ్లు అంతకంతకు రెచ్చిపోతూ ఉన్నారు. ఉన్నత స్థాయి వ్యక్తులు, అధికారులు, రాజకీయ నాయకులు ఒకరేంటి అన్ని రంగాలపైన తమ కేటుగాళ్ల ప్రతాపాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఏపీలో భారతీయ జనతా పార్టీకి చెందిన ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ అయిన వాకాటి నారాయణ రెడ్డి పైన గురిపెట్టారు కేటుగాళ్లు. ముంబై సిబిఐ క్రైమ్ పేరుతో ఆయనకు ఫోన్ కాల్స్ చేసి దాదాపు 15 కోట్లు డిమాండ్ చేసినట్లుగా కూడా ఈ సమాచారం వెలుగులోకి వచ్చింది. ఇది రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద సంచలనంగా మారింది. ప్రస్తుతం మన దగ్గర మాజీ ఎమ్మెల్సీ బీజేపీ నేత వాకాటి నారాయణ రెడ్డి ఉన్నారు. అసలు దీనిపైన ఏం జరిగింది, ఆయన ఇవాళ వేదాయపాలెం పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. దీని యొక్క సారాంశం ఏందో నేరుగా ఆయన తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. రెడ్డి గారు, అసలు ఏం జరిగింది ఇది?
నాకు ఫోన్ కాల్ రావడం, ఆ ఫోన్ కాల్ వచ్చిన వెంటనే దాన్ని తీసి మాట్లాడాలని హలో అన్నాను. హలో అనగానే అవతల పక్క నుంచి, సార్ మేము ఫెడెక్స్ నుంచి మాట్లాడుతున్నాం, మీ పేరు మీద ఒక కన్సైన్మెంట్ అక్కడికి పంపించాము, వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్నప్పుడు దాంట్లో కొన్ని అంటే ఆ కన్సైన్మెంట్ నెంబర్ కూడా వాడే చెప్పాడు. అంటే ఆ కన్సైన్మెంట్లో అగర్వాల్ అని నేను, నా ఐడి కార్డు నెంబర్ ఇది, నేను పనిచేస్తున్నటువంటి ఈ ఫెడెక్స్ డిపార్ట్మెంట్లో మీ పేరు మీద నుంచి ఒక కన్సైన్మెంట్ని మేము థాయిలాండ్కి పంపించాము. ఆ థాయిలాండ్కి పంపించినటువంటి ఆ కన్సైన్మెంట్లో మీకు సంబంధించినటువంటి ఏదైతే వాడి తన పేరు జాన్ జులిన్ అనేటువంటి వ్యక్తి మీద పంపించడం జరిగింది సార్. దాంట్లో చూస్తే కంటెంట్ 5 ఇండియన్ పాస్పోర్ట్సు, అలాగే బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ 3, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఒక ల్యాప్టాపు, కొన్ని బట్టలు, 6,000 US dollars, 200 గ్రాములు MDHA అనేటువంటి మాదక ద్రవ్యాలు ఉన్నాయి. వీటిని ఆ కన్సైన్మెంట్లో పంపించడం జరిగింది. ఈ కన్సైన్మెంట్ పంపించిన దానికి కూడా మాకైతే ఛార్జెస్ కూడా ICICI card ద్వారా మాకు రావడం కూడా జరిగింది అని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది.
నేను అన్నాను, నాకు నీకు వ్యాపారమే లేదు, నేను నీ దగ్గర ఇచ్చి అన్న పంపించమని ఉంటే నేను నీతో మాట్లాడాలి, కాబట్టి నాకు నీకు ఏమి సంబంధం, నీ ఏదన్నా ఉంటే నువ్వే మాట్లాడుకో, అంతేకాని నాకు చెప్పాల్సిన అవసరం లేదు, దీన్ని నాకు అవసరం లేదని చెప్పాను. చెప్తే అతను అన్నాడు, సార్ మేము మీ మేలు కోరి చెప్తా ఉన్నాం సార్, మేము చెప్పినటువన్నీ కూడాను దేశంలోనే ఇక్కడ అమ్మకూడనటువంటివి
నిషేధం.
కాబట్టి మాదక ద్రవ్యాలు కానీ ఇవన్నీ కూడాను చాలా సీరియస్ అయినటువంటి విషయాలు సార్. పాస్పోర్ట్లు బయట దేశంకి పంపించారంటే చాలా నేరమైనటువంటి విషయం, కాబట్టి మీ మేలుకోరి చెబుతున్నాం సార్, మాకు ఒక ప్రొవిజన్ ఉంది, మా కాల్ని డైరెక్ట్గా cyber crime ముంబైకి మేము ట్రాన్స్ఫర్ చేయొచ్చు, కాబట్టి ఈ విషయాన్ని మీరు cyber crime వాళ్ళకి చెప్తే వాళ్ళు వెంటనే దీని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, కాబట్టి మీరు సేఫ్గా ఉండొచ్చు, ఎందుకంటే నిజాన్ని మీరు చెప్తున్నారు కాబట్టి ఇది మాకు అర్థమవుతా ఉంది, ఎందుకంటే మీ ఆధార్ కార్డు ఎవరో మిస్యూజ్ చేసి పంపించి ఉంటారు కాబట్టి కాల్ని ట్రాన్స్ఫర్ చేస్తాము, మీకోసమే మేము చేస్తున్నది, ఎందుకంటే మా యొక్క ఎంప్లాయర్ ఐడి కానీ అన్నీ కూడా మీకు ఇస్తున్నాం కాబట్టి దీంట్లో ఎలాంటి మేము మోసం చేయడం లేదని ఫెడెక్స్ నుంచి కాల్ వచ్చింది. కానీ మేము డైరెక్ట్గా వీడియో కాల్కు వస్తాము, ఇప్పుడు దాకా ఆడియో జరిగింది కదా, మీరు వీడియో కాల్ని వెంటనే ఓపెన్ చేయండి, ఆ తర్వాత మీ యొక్క మిగతా వివరాలన్నింటినీ కూడాను తీసుకొని ఈ యొక్క ఎఫ్ఐఆర్ని నమోదు చేస్తామని చెప్పారు. వెంటనే ఒక 20 సెకండ్ కల్లా వీడియో కాల్ రింగ్ అయింది. ఆ రింగ్ అయినటువంటి వీడియో కాల్ మీద కూడా ఏదైతే ముంబై క్రైమ్ సంబంధించినటువంటి లోగో పూర్తిగా కనబడుతూ ఉంది. ఇదే ఆ logo,
Mumbai cyber crime
Bombay cyber crime అని రాసింది, ఈ లోగో ఉంది దానికి 24x7 అనేసి.
24.
సరే, ఇంకా గవర్నమెంట్ లోగో కదా అని చెప్పని సరే అని చెప్పని తీసుకుని మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి చెప్పడం జరిగింది. మీరు మా సర్వేలెన్స్లో ఉన్నారు, మనం దేశం కోసం మనం పనిచేస్తూ ఉన్నాం, మా డిపార్ట్మెంట్ కావచ్చు, మీరు ఒక ప్రజాప్రతినిధిగా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కాబట్టి టెర్రరిస్టులు ఈ విధంగా ఏదైతే ఆ దేశానికి వెళ్ళినటువంటి పాస్పోర్ట్ల ద్వారా వచ్చి గతంలో ఎక్కడ మనకు తాజ్ హోటల్లో కానీ ఓబ్రాయ్ హోటల్లో కానీ మారణ హోమం సృష్టించారో అలాంటి మారణ హోమం సృష్టించేదానికి వాళ్ళు కారకులు అవుతారు కాబట్టి దీన్ని గోప్యంగా ఉంచాలనేటువంటిది ఈ దేశ భద్రత కోసం మీరు మెయింటైన్ చేయాల్సిందిగా మా సైడ్ నుంచి తెలియజేస్తూ, ఇది మాది తెలియజేయడమే కాదు, ఇది సిబిఐ ఆర్డర్, దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కూడా మీకు ఒక 2 నిమిషాల్లో వాట్సాప్లో వస్తుంది అని చెప్పని ఈ యొక్క ఆర్డర్ని మాకు పొందుపరచడం జరిగింది వాట్సాప్లో. ఎక్కడా కూడా నేను తప్పు చేశానని కానీ లేకపోతే నేను డబ్బులు ఇస్తానని కానీ ఎలాంటి మాటలు చెప్పలేదు. మీకు ఎదురైనప్పుడు కూడా సరే ధైర్యంగా ఇలాగే నిలబడి నేనే నా కేసే ఉదాహరణగా తీసుకొని ఎదురొడ్డి మాట్లాడాలి. మనం తప్పు చేయలేదు కాబట్టి ఎవరికి కూడా తలవంచాల్సినటువంటి పని లేదు అని చెప్పినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎదురొడ్డి పోరాడుతూ మనకు మనం న్యాయం చేసుకుంటూ ప్రజలకు కూడా ధైర్యం చెప్పే విధంగా మనం ముందుకు వెళ్ళాలి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అన్నటువంటి విషయాన్ని తెలియచేయాలనే ఈ యొక్క కేసుని నమోదు చేసి మీ ముందుకు వచ్చి మీకందరికీ కూడా ధైర్యంగా ఉండమని చెప్పని, ఇలాంటి సైబర్ క్రైమ్కి వచ్చే వాళ్ళందరినీ కూడా దేశం వదిలిపెట్టి పారిపోయే విధంగా, తరిమి కొట్టే విధంగా మనందరం కూడా ధైర్యంగా ఉండి పోరాడాలని చెప్పని నేను మీకు అందరికీ కూడా తెలియచేసుకుంటూ ఉన్నాను.
Thank you sir. సుదీర్ఘంగా మీకు జరిగినటువంటి ఈ సైబర్ కేటుగాళ్ల యొక్క విషయాలను కూడా వాకాటి నారాయణ రెడ్డి గారు ఇప్పటి వరకు చెప్పారు. ముఖ్యంగా ఇదంతా వింటా ఉంటే ఒక హర్రర్ సినిమాను కూడా తలపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తం అందరూ కూడా దేశంలో ఉండేటటువంటి సైబర్ నేరగాళ్ళు చేసేటటువంటి ఈ దారుణాలకి ప్రతి ఒక్కరు కూడా ఎదురొడ్డాలి, వాళ్ళని అందుబాటు అయినంత వరకు వాళ్ళని గుర్తించి దేశం వెళ్ళగొట్టాలని చెప్పి కూడా ఈరోజు నారాయణ రెడ్డి వారం రోజుల పాటు పడినటువంటి ఇబ్బందులు కూడా వివరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv Nellore Vakati Narayana Reddy నివాసం నుంచి.